పాండురంగారావుకు ముప్పై సంవత్సరాల నుంచి రక్తపోటు, వారి శ్రీమతి లక్ష్మికి తీవ్రమైన వెన్నుముక మరియు మోకాళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడుతున్నారు. రెండు వేల పదిహేను నుంచి శాస్త్రీయ పద్ధతిలో స్విమ్మింగ్ మొదలుపెట్టి ఆరోగ్యం మెరుగుపరుచుకోవడమే కాకుండా రెండు వేల పద్దెనిమిది నుండి రాష్ట్రీయ, జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో అనేక పతకాలు కైవసం చేసుకున్నారు. తాము ఈత ద్వారా పొందిన ఆరోగ్యాన్ని అందరికీ పంచాలని రెండు వేల పంతొమ్మిది నుండి డ్రీమర్ స్విమ్మింగ్ అసోసియేషన్ స్థాపించి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పిల్లలకు, మహిళలకు, పురుషులకు ఉచిత శిక్షణ తరగతులు ప్రారంభించి తమ దగ్గర నేర్చుకున్న వారు జిల్లా, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అనేక పతకాలు సాధించారు. ఈత నేర్చుకున్న ప్రతి ఒక్కరూ ఒక చెట్టును నాటి పర్యావరణాన్ని కాపాడాలనే నినాదంతో భారతదేశం మొత్తం పర్యటిస్తున్నామన్నారు.
శుభోదయం. నా పేరు పొట్టంపతిని పాండురంగారావు, మా మిస్సెస్ లక్ష్మి. మేము రెండు వేల పదిహేడు నుంచి స్విమ్మింగ్ శిక్షణ కార్యక్రమంలో ఉన్నాము. డ్రీమర్ స్విమ్మింగ్ అసోసియేషన్ ద్వారా పిల్లలకి, పెద్దలకి, మహిళ ముఖ్యంగా మహిళలకి ఉచిత శిక్షణ కార్యక్రమం జరుగుతున్నాము. ఆంధ్ర, తెలంగాణ, ఉత్తరాఖండ్, పంజాబ్ అన్ని అన్ని ప్రాంతాల్లో శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ స్విమ్మింగ్ రావడం కారణం మా మిస్సెస్కి అనారోగ్యం కారణం వలన తనకి రెండు మోకాళ్ళు అరిగిపోయి బ్యాక్ బోన్ ఎల్ ఫోర్ ఒకటి అరిగిపోయింది. ఆమెకి ఈత ద్వారా అయితే మెరుగు అవుద్దనే ఉద్దేశంతో నేను స్విమ్మింగ్ తీసుకొచ్చాను. ఆమెకి మెరుగు అవడంతో పాటు ఈత పోటీల్లో పాల్గొని స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ మెడల్స్ కూడా సాధించి ఆ ఆనందం మాకు వచ్చిన ఏదైతే స్ఫూర్తి ఆనందం కలిగిందో అది మిగతా వాళ్ళు కూడా పంచాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి ఫ్రీగా శిక్షణ కార్యక్రమం మొదలుపెట్టి ఇప్పటికి దాదాపు ఐదు వందల ఎనభై మంది స్విమ్మర్స్కి ఈత నేర్పాము ఇక్కడ ఇక్కడ జగ్గయ్యపేటలో. దాంట్లో డెబ్బై ఎనిమిది మంది మహిళా స్విమ్మర్స్ ఉన్నారు. వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా పాల్గొన్నారు.
నా పేరు లక్ష్మి. అసలు నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేదాన్ని కాదు. ఈ దీనివల్ల నేను ప్రపంచం మొత్తం తిరిగి వస్తున్నాను మంచిగా, హాయిగా బాగుంది నాకు అసలు ఈత వల్ల.
మహిళలకి మీరు ఇచ్చే సందేశం?
మహిళలకి ఆ, మహిళలు కూడా టైం స్పెండ్ చేసి రావాలా, వచ్చి నేర్చుకుంటే మంచిగా నాలాగా అవుతారు. నాలాగా నేను చేస్తానని నేను మాటిస్తున్నాను అందరికీ. ఓకే.
నమస్తే అండి, శుభోదయం అందరికీ. గత కొంతకాలంగా మన బత్తుబట్ల పాండురంగారావు గారు, లక్ష్మీ గారి ఆధ్వర్యంలో జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చే ప్రతి పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఫ్రీ శిక్షణ ఇవ్వబడుతుంది. దాంతోపాటు స్విమ్మింగ్కి తీసుకెళ్ళటం బయటికి. మన రీసెంట్గా మనం ఇక్కడికి ఢిల్లీ వెళ్ళాం, అయోధ్య వెళ్ళాం, ప్రజెంట్ రేపు జమ్మూ కాశ్మీర్ వెళ్తాం. మళ్ళీ రేపు రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా ట్వంటీ వన్ కూడా ఇక్కడ మన హైదరాబాద్ జరిగేటి నేషనల్ నేషనల్ పోటీకి కూడా వెళ్తున్నారు సార్ వాళ్ళు. ఇట్లా ఎవరైతే ఇందులో జాయిన్ అవుతారో మాతో పాటు అందరినీ కూడా బయట తీసుకెళ్తాం. ఆ ఎక్కడెక్కడ వెళ్తున్నామో అన్ని కూడా మన దాంట్లో అప్డేట్ అవుతుంటుంది. అందరికి కూడా శిక్షణ ఇవ్వడం మెయిన్ ముఖ్య కారణం. తన ప్రాణాలు మనం కాపాడుకోవడం పాటు ఆరోగ్యంతో పాటు అన్ని విధాల సార్ సపోర్ట్ ముందు నడిపిస్తున్నారు మమ్మల్ని. దీనంతటి కారణం సారు, మేడం గారు. ఓకేనా?
శుభోదయం. నా పేరు పూసపాటి వేదాద్రి. జస్ట్ నేను ఒక నెల క్రితమే విన్నాను పాండురంగారావు గారు ఇక్కడ ఉచిత శిక్షణ ఇస్తున్నారని. తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్తో మంచిగా పిల్లలందరినీ గ్యాదర్ చేస్తూ, స్విమ్మింగ్ నేర్పిస్తూ, అందరినీ అబ్జర్వ్ చేస్తూ చాలా జాగ్రత్తగా సిస్టమేటిక్గా నేర్పిస్తున్నారండి. నేను వచ్చి వన్ వీక్ అయినప్పటికి కూడా నాకు చాలా కాన్ఫిడెంట్ వచ్చింది. ఆ, అన్ని స్టైల్లో మేము స్విమ్మింగ్ చేయడానికి చాలా ధైర్యాన్ని ఇచ్చారు సారు. ఈ స్విమ్మింగ్తో పాటు సారు సామాజిక స్పృహతోటి, ఈ ప్రకృతి పరిరక్షణ కార్యక్రమంతో ఒకవైపు ప్రకృతికి ఆరోగ్యాన్ని ఇస్తూ, చెట్లు నాటిస్తూ, ఇంకొక వైపు స్విమ్మర్స్కి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఉత్సాహాన్ని ఇస్తూ మా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వారందరిలో కూడా ఒక చైతన్యాన్ని నింపుతూ మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి సార్కి, మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you.
నా పేరు చరణ్ తేజ. నేను నైన్త్ టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను జగ్గయ్యపేట నుంచి వస్తున్నా. సార్ దగ్గర నుంచి టూ ఇయర్స్ నేను ట్రైనింగ్ తీసుకుంటున్నాను. సార్ ఇక్కడ స్విమ్మింగ్ నేర్పించడం కాకుండానే నేషనల్స్కి, స్టేట్స్కి తీసుకెళ్తూ ఉంటారు. నన్ను నేషనల్స్కి తీసుకెళ్ళారు. Thanks.
Medals వచ్చినాయని చెప్పారా?